Hello hi friends, welcome to our channel. Varalakshmi పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తి గురించి ఎవరికీ తెలియని ఆసక్తికరమైన విషయాలు. vara laxmi sharath kumar సడన్గా నిశ్చితార్థం చేసుకున్నట్టు ప్రకటించి ఆమె అభిమానులకి పెద్ద షాక్ ఇచ్చింది. Nicholai Sachdev అనే వ్యక్తితో ఆమె ఎంగేజ్మెంట్ జరిగింది. Nicholai Sachdev గ్యాలరిస్ట్ అని ప్రకటించారు. ఇక వీరి ఎంగేజ్మెంట్ వేడుక కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఘనంగా జరిగింది. వరలక్ష్మి నికోలాయ్ సచ్దేవ్లకు గత పద్నాలుగు సంవత్సరాలుగా స్నేహితులు అని తెలుస్తుంది. ఇక వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు పెద్ద ఎత్తున వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఇదే ఇదే క్రమంలో Nicholai Sachdev గురించి నెటిజన్లు సోషల్ మీడియాలో ఎక్కువగానే సెర్చ్ చేస్తున్నారు. అతను ఎవరు, ఏం చేస్తుంటాడు, సినీ పరిశ్రమకి చెందిన వ్యక్తా కాదా అని డిస్కషన్లు ఇప్పుడు ముమ్మరంగా జరుగుతున్నాయి. పూర్తి వివరాల్లోకి వెళ్తే Nicholai Sachdev ముంబైకి చెందిన వ్యాపారవేత్త అని తెలుస్తుంది. తను ఒక ఆర్ట్ గ్యాలరీని కూడా నడుపుతున్నాడంట. ఆన్లైన్లో ఇతని పెయింటింగ్లు, కళాకృతులు విక్రయం జరుగుతుంట జరుగుతున్నాయి. వరలక్ష్మి శరత్ కుమార్తో నిశ్చితార్థం అయితే కానీ ఈ విషయాలు బయటికి రాలేదు. ఈ ఏడాది చివరిలో Nicholai Sachdev అండ్ వరలక్ష్మి వివాహం జరగనుందని సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ ఏదైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి.